కడప జిల్లా జమ్మలమడుగులో బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి ముఖ్యమంత్రి సహాయ నిధికి సంబంధించి చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. అనంతరం మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై నిప్పులు చెరిగారు. అతి త్వరలో రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో పులివెందులతో పాటు రాష్ట్రంలో ఎక్కడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలవకుండా చెక్ పెడతామని అన్నారు. పవన్ కళ్యాణ్ చెప్పినట్టు కూటమి బంధం పదిహేను సంవత్సరాలు కాకుండా నిరంతరం కలిసే ఉంటామన్నారు. జగన్మోహన్ రెడ్డి అన్ని వ్యవస్థలను సర్వనాశనం చేశాడని అన్నారు. ఈ విషయం ఆయా వ్యవస్థల ఉద్యోగులను అడిగితే తెలుస్తుందని అన్నారు. మహిళలు మరియు యువత కూటమి పార్టీల వైపు ఉన్నారని, వారి సహాయ సహకారాలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నామరూపాలు లేకుండా చేస్తామని ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గట్టి వార్నింగ్ ఆదినారాయణ రెడ్డి ఇచ్చారు.
ఆడపోయి చెప్పిన గెలిచినావా లేదా? చెప్పిన మాట నిలబడిందే లేదా? జేఎస్డబ్ల్యూ నిలబడిందే లేదా? ఐదు వేల కోట్లతో అప్రూవల్ తీసుకొని వచ్చారు. వాళ్ళు సోలార్ కూడా పెడతారు అందులో. పోండి చూడుకోండి. ఇప్పుడు ఏంటంటే ఆ రోజు వచ్చారు కదా, నూట ముప్పై రోజుల కింద వచ్చారు. ఇప్పుడు ఏం జరిగింది చూడుకోండి, గండికోట పోయి చూడుకోండి, తాలూకంతా తిరగండి. పదే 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 చెప్పిన ఏ పని జరగలేకుండా మేము రాజకీయానికి అన్ఫిట్, జరుగుతుంటే వాళ్ళు అన్ఫిట్. ఇంకా వెయ్యి రోజులు ఉంది, ఇంకా రెండు వందలు ఫ్లెక్సిబుల్ పెట్టారు. అది లాస్ట్లో అది సినిమా మామూలుగా ప్రాంప్టింగ్ తర్వాత డ్రామా ఆడించినట్టు మేము సినిమా ఆడించాం. ఎక్కడ ఏమి జరిగినా చెప్తాం. మీరు చికెన్లో దోపిడీ, అరటిలో దోపిడీ, చీనీలో దోపిడీ, వాడా పనుసులో దోపిడీ అన్నీ ఎత్తి చూపిస్తాం. అది చెప్తాం, చెక్కు పెడతాం. లోకల్ బాడీ గ్రామాలు ఎదుర్కోవాలి, పులివెందులో లోకల్ బాడీ ఎదుర్కోవాలి, ఇక్కడ లోకల్ బాడీ ఎదుర్కోవాలి, రాష్ట్ర వ్యాప్తంగా ఎదుర్కోవాలి. షెడ్యూల్ రాబోతుంది డెబ్బై ఎనభై రోజుల్లో. ఈ పిల్లల ఎడ్యుకేషన్ ఎగ్జామ్స్ దృష్టిలో పెట్టుకోవచ్చు. అది అయిపోతానే టైం అయింది కాబట్టి వస్తుంది. అందులో ఫిఫ్టీన్త్ సిక్స్టీన్త్ ఫైనాన్స్ నిధులు గతంలో జగన్ రెడ్డి గారు కాలరాశాడు, డిఎంఎఫ్ నిధులు కాలరాశాడు, గ్రామీణ ఉపాధి నిధులు కాలరాశాడు. ప్రతి ఒక్కటి కబ్జా, కాంట్రాక్టర్లకు అప్పు పెట్టిపోయినాడు, సప్లైదారులకు అప్పు పెట్టి పెట్టినాడు, నిరుద్యోగ సమస్య పెంచినాడు. అసలు ఒక్కనాడు డిఎస్సి చేసినాడా? ఉద్యోగస్తులను ఈ గవర్నమెంట్ దెబ్బ ఇబ్బంది పెట్టిందంట. ముప్పై ఒక్క వెయ్యి ఐదు వందల కోట్లు అప్పు పెట్టిపోయినాడు వాళ్ళకి. దాన్ని తగ్గించి సెట్ చేస్తా అంటే దాన్ని తప్పుకుంటారు. కనుక్కోవాలి ఉద్యోగ సంఘాలు. మీకు ఆ రోజు మేళ ఈ రోజు మేళ మీకు అడగండి, ఉన్నాయి కదా ఉద్యోగ సంఘాలు, ఎన్జిఓ ఆఫీసులో రిటైర్డ్ వాళ్ళని అడగండి, రన్నింగ్ ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు ఉద్యోగ సంఘాలు ఉన్నాయి, ఆర్టీసీ వాళ్ళని అడగండి. ఉచిత బస్సు నిజమా కాదా కనుక్కోండి. ఉచిత బస్సులో కూడా అది చేయలేదేనేది ఇది ఒక సామెత ఉంది. ఒక ఆమె వెండి గాజులు దొరుకుని పోతానేదంట. ఏమే వెండి గాజులే అనేదంట. ఆమె నేనంటే నీకు అయ్యలేవు కదా, నీ బతుకు అయ్యలేవు కదా. తప్పు పట్టాలకు నిజం మాట్లాడాల, తప్పు పట్టాలకు దరిద్ర మాటలు వద్దు.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, నీకు రాజకీయాలకు పతనం స్టార్ట్ అయింది. సూపర్ చెక్ చెస్ గేమ్లు అంటారు, రాజుకు చెక్ అని, నీకు సూపర్ చెక్ అంట. నీకు ఇక లేవు రాజకీయాల్లో, నీకు అన్ఫిట్ అని ప్రజలతోనే పలికిస్తాను, మహిళా గ్రూపులతో పలికిస్తాం, మెయిన్గా విద్యార్థి సంఘాలతో పలికిస్తాం. మన బీహార్ ఎలక్షన్లో గెలిపించేదానికి ప్రధాన కారణం హిందూ పేపర్ చదివిన ఎనభై పర్సెంట్ మహిళలు, ఇరవై పర్సెంట్ యువత. ఇక్కడ అంతకంటే బలంగా ఇప్పుడే ఎక్కువ జరుగుతున్నాయి. ఇప్పుడు బీహార్ కంటే, ఇప్పుడు బీహార్ మహిళ కంటే మన మహిళ పాజిటివ్గా ఉంది. రేపు వెయ్యి రోజుల తర్వాత, ఈరోజు ఇరవై లక్షల ప్రయాణం రోజుకు, ఆ రోజు నలభై లక్షల ప్రయాణం రోజుకు వాళ్ళ అవగాహన ఏర్పడతారు. వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులకు చెప్తారు, మనకు ఇన్ని లాభాలు జరిగాక ఈ పార్టీ ధర్మ పార్టీ, ఇది గుజరాత్ మాదిరి కంటిన్యూ కావాలా. సో ఫిఫ్టీన్ ఇయర్స్ అన్నాడు పవన్ కళ్యాణ్ గారు. నేను చెప్తానా, తరం తరం నిరంతరం ఈ పని డెవలప్మెంట్ చేసుకుంటా పోతే ఉద్యోగ ఉపాధి పెరిగితే, శాంతి భద్రత పెరిగితే, ధర్మం పెరిగితే, అభివృద్ధి పెరిగితే, సంక్షేమం పెరిగితే ఆ పార్టీ వచ్చేదానికి ఆస్కారం లేదు. ఈ కూటమి మరింత కూటమిగా ఉంటుంది. అతను ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు? బ్రేకులు రావా, అప్పుడు నేను రానా అని. ఈ బ్రేక్ మా బంధాలు మరింత బలపడతాయి. మాది అటల్ బిహారీ యాత్ర. నిన్ననే గౌరవ మధ్యప్రదేశ్ సీఎం గారు ధర్మవరంలో నిన్న ఒంటి గంటకు ఫౌండేషన్ ఆయన యొక్క విగ్రహం స్టార్ట్ చేసినాడు. ఎల్లుండి మేము కడపలో కూడా చేస్తున్నాం. ఇరవై ఐదు యాత్రల తర్వాత ఇరవై ఐదు తేదీ నాడు అమిత్ షా గారు కూడా అమరావతికి రాబోతున్నాడు. ఆ రోజు అందరూ పాల్గొంటారు. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, ఆయన పాలన సుపరిపాలన మోదీ గారి ఆధ్వర్యంలో, చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో. ఇక్కడ జగన్ రెడ్డిది స్వపరిపాలన ఇది. స్వపరిపాలన ఇంటూ సుపరిపాలన. సు అంటే మంచి పరిపాలన, స్వ అంటే స్వార్థం, సొంతం, కబ్జా. ఆ పరిపాలన నుంచి ఈ పరిపాలనకు వచ్చింది. దీన్ని పెంచుతా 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 పోతూనే ఉంటాం. మీరు ఎవరైనా ఛాలెంజ్గా పోయి మహిళలను అడగండి, మీరు చెక్ చేసుకోవచ్చు, మా వాళ్ళు ఎవరైనా అడగచ్చు. రామ్ సుబ్బారెడ్డి గుండె మీద చేసుకొని చెప్పాలా, అతని బతుకు హాస్టల్లో, అమ్మాయిల హాస్టల్.